Captaincy contender టాస్క్లో 10th week housemates అందరూ టార్గెట్ చేశారని చెప్పొచ్చు పల్లవి ప్రశాంత్కి. ఇక అవతల టీంలో ఉన్న ఆపోజిట్ టీం యువతల టీంలో ఒకరిని తీసేయాలని చెప్పినప్పుడు ఏమీ ఆలోచించకుండా ప్రశాంత్ పేరుని ప్రస్తావించి అయితే అవుట్ చేయడం జరిగింది. ఇక బిగ్ బాస్ ఇచ్చిన డెత్ బోర్డ్ని మెడలో వేసుకొని హౌస్ మొత్తం తిరుగుతూ ఉంటాడు. అయితే ప్రశాంత్ అయితే తనని ఎలిమినేట్ చేసినందుకు చాలా కుమిలిపోయాడు. ఉల్టా పుల్టా సీజనే కావచ్చు, కానీ ఎంతో చక్కగా ఆడుతున్నాను, ఆల్రెడీ 3 సార్లు ట్రై చేశాను మళ్ళీ కెప్టెన్ అవ్వడానికి, చివరి వరకు వచ్చాను, ఆఖరికి నువ్వు అన్డిజర్వ్డ్ అన్నట్లుగా నన్ను పక్కన తీసి పడేశారు, ఎంతో బాధగా ఉందన్న, ఎంత కష్టపడి ఆడుతున్నాను, ఆఖరికి ఇప్పుడు కూడా నన్ను పక్కకు నెట్టేశారు అంటూ శివాజీ దగ్గర చెప్తూ బాధపడుతూ ఉండగా ఎప్పుడులానే శివాజీ ఈసారి కూడా ఒరేయ్ నువ్వు సింహంలా అంటాడు, పుష్ప విరా నువ్వు, పుష్ప 2 రావడం ఆపేస్తుందా లేదు కదా, జనాలు చూసినా చూడకపోయినా వచ్చినట్లే నువ్వు కూడా నేను వెనక్కి నెట్టినా నెట్టకపోయినా నువ్వు ముందుకి నడుస్తూనే ఉంటావు అంటూ ఎంతో ధైర్యాన్ని అందించి మరోసారి ప్రశాంత్లో ఉన్న డల్నెస్ని అయితే పూర్తిగా తీసేశాడు శివన్న.